హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ముల్లంగి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు: ముల్లంగి, ఇది పొట్టు తీసేసుకొని తురుముకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, పోపు దినుసులు, ఉప్పు, కారం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ముల్లంగిని తురిమేసుకున్నాం కదా, ఇందులో వాటర్ తీసేసుకోవాలి, లేకపోతే వాటరీగా వచ్చేస్తుంది. ఇలా వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసేసుకున్నాక దీంట్లో తగినంత పెరుగు కలుపుకోవాలి. పెరుగేసుకున్నాక దీంట్లో రుచికి తగ్గ కారం, ధనియాల పొడి, సాల్ట్, చిటికెడు పసుపు వేసుకున్నాక అన్నీ బాగా కలుపుకోవాలి. దీనికి ఇది బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీనికి పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపుకి వచ్చేసి నేను నెయ్యి వాడుతున్నా ఫ్రెండ్స్. నెయ్యి చాలా కమ్మదనాన్ని ఇస్తుంది, ఓకేనా. పోపు వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇది దంచుకున్నాం కదా వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, ఇలా రెడ్గా కానివ్వాలి పోపుని, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా స్పూన్తో చక్కగా అటు ఇటు కలుపుకోవాలి. పోపు చాలా ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా కలుపుకున్న ముల్లంగి పెరుగులో ఇది కలుపుకోవాలి. చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి తప్పకుండా. ముల్లంగి చట్నీ రెడీ అయిపోయింది సార్. ముల్లంగి పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. నా వ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.